హైదరాబాద్లోని నార్త్ వాసులకు ఒక శుభవార్త. మన రీసెంట్లీ జరిగిన డిపిఆర్లో హైదరాబాద్ విస్తరణ పెరగనుంది. కాబట్టి ఇప్పుడు ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు ఇరవై రెండు కిలోమీటర్ల మెట్రో లైన్ రానుంది. అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి షామీర్పేట వరకు కూడా ఇరవై మూడు కిలోమీటర్ల మెట్రో లైన్ రానుంది. నలభై ఐదు కిలోమీటర్ల మెట్రో మెట్రో విస్తరణ నార్త్ సిటీ వాళ్ళకు ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. పెరుగుతున్న ట్రాఫిక్ ఇబ్బందుల కారణంగా అక్కడున్న ప్రజల వాసులు, అదేవిధంగా రాష్ట్రం కూడా ప్రజలకు మేలు కోసం దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల పొడుగైన మెట్రో లైను తీసుకురానుంది. మందుబాబులు మరొకసారి రికార్డు సృష్టించారనే చెప్పుకోవచ్చు. దాదాపు నాలుగు రోజుల్లో రాష్ట్ర స్థాయిగా తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల మందులు అమ్ముడుపోయినట్లు తెలుస్తుంది. అవునండి, మీరు విన్నది నిజమే. తెలంగాణ రాష్ట్రం ఒక రికార్డు సృష్టించింది. దాదాపు నాలుగు రోజుల్నే మందుబాబులు ఒక అద్భుతమైన రికార్డును సృష్టించారు. దాదాపు నాలుగు రోజుల్లో తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల మద్యం సేల్స్ అయినట్లు మనకు తాజా నివేదికలో తెలిసింది. అనంత్ అంబానీ చేతికి ఇరవై రెండు కోట్ల వాచ్. భారతదేశాన్ని తన వైపు తిప్పుకున్న ముఖేష్ అంబానీ ప్రపంచమంతా కూడా తన చేతుల్లో ఉందని మరొక్కసారి స్పష్టం చేశారు. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ కుమారుడు కూడా ప్రపంచం తన చేతుల్లో ఉందని చెప్పేసి మరొకసారి స్పష్టం చేశారు. ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ చేతికి దాదాపు ఇరవై రెండు కోట్ల ఖరీదైన వాచ్ని ప్రజలు గుర్తించారు. రిచర్డ్ మిలెకి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా మూడు వాచ్ల్ని తయారు చేయడం జరిగింది. దాంట్లో ఒక వాచ్ అనంత్ అంబానీ చేతిలో చూడడం జరిగింది. దీని యొక్క విలువ దాదాపు ఇరవై రెండు కోట్లు ఖరీదైనది చెప్పుకోవచ్చు. దేశాన్ని శాసిస్తున్న తన చేతుల్లో ఉందన్న చెప్పిన ముఖేష్ అంబానీ మరొకసారి తన కుమారుడు నా చేతిలో కూడా ఉందని చెప్పి ఖరీదైన వాచ్తో స్పష్టం చేశారు.